మనమందరం కూడా ఎవరెవరి స్థానాల్లో కేటాయించిన సీట్లలో మనం అందరం కూర్చుందామండి. మన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాము. శ్రీ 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 చండీశ్వర శర్మాజీ గారికి మన హిందూ సమ్మేళన నిర్వహణ సమితి తరఫున స్వాగతం, సుస్వాగతం. మనమందరం కూడా ఎవరి కేటాయించిన సీట్లలో వాళ్ళు కూర్చుందాము. నిర్వహణ సమితి సభ్యులు నిర్వహణ చూసుకుంటారు. ఆహ్వాన కమిటీలో ఉన్నవారు వేదిక కుడివైపు ఉన్నటువంటి కుర్చీలు కేటాయించారు, దాంట్లో కూర్చుందాము ఆహ్వాన కమిటీ వాళ్ళు. అట్లానే ఎడమ చేతి వైపు సాంస్కృతిక కార్యక్రమాలు మరియు మీడియా మిత్రులు అక్కడ కూర్చుందాము. మిగతా వాళ్ళందరూ కూడా ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చుందాం. కుడి చేతి వైపు పురుషులు విఐపి గ్యాలరీలో ఉంది, అక్కడ కూర్చోవచ్చు. అట్లానే విఐపి పాస్ లో ఉన్నటువంటి మహిళలు ఎడమ చేతి ఉన్నట్టు వేదిక ఎడమ చేతి ఉన్నటువంటి గ్యాలరీలో కూర్చోవాలి. మిగతా వాళ్ళు మిగతా వాళ్ళందరూ కూడా వెనక ఉన్నటువంటి మిగతా గ్యాలరీస్ ను ఉపయోగించుకుందాము. అందరూ కూడా ఎవరు నిలబడకుండా దయచేసి ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చుందాము. మన మీరందరూ సెటరేట్ అవుతే మన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందామండి.
హాయ్ గైస్, అందరికీ నమస్తే.
జై శ్రీరామ్.
హిందూ సమావేశం.
దయచేసి వేదికని అందరూ కూడా వెంటనే క్లియర్ చేయాలి. వాలంటీర్ ప్లీజ్ మన ప్రోగ్రామ్ ని కోఆర్డినేట్ చేయండి దయచేసి. త్వరగా వాలంటీర్లు అందరూ వెళ్ళిపోండి ఇక్కడికి. దారిలో ఉన్న వాళ్ళు కూడా మీ గ్యాలరీలోకి వెళ్ళాలి. దారిలో కూడా ఎవరు ఉండకూడదు. మీ మీ గ్యాలరీలోకి వెళ్ళి మీ సీట్లలో ఆసీనులు కావాలి. ఏమండి, మనందరం కూడా సజావుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవడానికి స్వామి శంకర స్వామి అందరూ బయటికి రండి. స్వామి వచ్చేయండి. అందరూ పదండి. శ్రీరామ్.
రామకృష్ణ గ్యాలరీ దగ్గరికి రండి, గ్యాలరీ దగ్గరికి రండి. ఇక్కడ పని చేయండి త్వరగా. మనకి వాలంటీర్లు ఒకసారి మైక్లో సూచనలు వస్తే దాన్ని ఇమీడియట్ గా మీరు పాటించాలి, గుర్తుపెట్టుకోండి. కార్యక్రమం అయిన దాకా ఇదంతా మనందరం మనందరం పాటించాలి.
హాయ్ హాయ్, జై జై శ్రీరామ్.
మన తదుపరి కార్యక్రమం శ్రీమతి గాలిదేవి గారి భరతనాట్య ప్రదర్శన ఉంటుంది. వారందరూ కూడా వేదిక రావాల్సిందిగా కోరుతున్నాను.
ఇక్కడ ఎవరు
మేమే
రండి మాస్టర్ గారు.
ఆహా, ఇక్కడ గొడుగు అవి పెట్టేవాళ్ళు చెప్పే వాళ్ళు ఎవరు
సుబ్బారావు హాయ్ చెప్పన్న. Live YouTube live.
మన వేదిక మీద దర్శకులు, మన హోం ద్వారా తెలుగువారు దయచేసి మన కేటాయించిన సీట్లలో కూర్చోవాలి. అందరూ కూడా వేదిక చేసి దయచేసి సమయం ఆ.
ఇంకా వచ్చారు, చాలా మంది వచ్చారు. అదంటావా?
హిందూ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. జై శ్రీరామ్, జై హిందూ ధర్మం, భారత్ మాతా కీ.
జై శ్రీరామ్, జై.
ఈ పవిత్రమైన సమ్మేళనానికి విచ్చేసిన హిందూ సోదర సోదరీమణులకు, ధర్మరక్షకులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు మనం ఇక్కడ సమావేశం అవుతుంది కేవలం ఒక సభ కోసం కాదు, ఒక సంస్కృతిని నిలబెట్టడానికి, ఒక గౌరవాన్ని రక్షించడానికి, ఒక జాతిని మేల్కొల్పడానికి. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరూ కేవలం ప్రేక్షకులు, వీక్షకులే కాదు, ధర్మ సైనికులు, ధర్మ రక్షకులు. భావితరాలకు పరంపరగా హిందూ ధర్మాన్ని, సాంప్రదాయాల్ని, సంస్కృతిని అందించాల్సింది ఇంకెవరో కాదు, మనమే. హిందూగా జీవించు, హిందువులని గర్వించు. ధర్మం మన బలం, ఐక్యత మన ఆయుధం, హిందుత్వం మన శ్వాస. మన సంస్కృతి సంప్రదాయ పరంపరలో నాట్యం, సంగీతం లాంటి కళల ద్వారా హిందూ ధర్మం భావితరాలకు వ్యాపిస్తుంది. ఈ సంస్కృతి సౌందర్యాన్ని ప్రతిబింబించే పవిత్ర నృత్య ప్రదర్శనను మీ ముందుకు తీసుకువస్తున్నారు శ్రీ లక్ష్మీ నృత్య కళాశాల చిన్నారులు. గురువు గారు శ్రీమతి గాలి రేవతీదేవి గారు, మా కళాశాల కొత్తపేట వినుకొండ విన- వినాయకుడు గుడి దగ్గర.
సనాతన ధర్మానికి సంగీతం ద్వారా అమరత్వాన్ని అందించిన శ్రీ త్యాగరాజ స్వామి వారు రచించిన ప్రసిద్ధమైన కృతి ఎందరో మహానుభావులు. ఈ కృతితో మీ ముందుకు తీసుకొస్తున్నది మనస్విని. మనస్విని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఎందరో మహానుభావులు, ఎందరో మహానుభావులు, ఎందరో మహానుభావులు, అందరికీ మహానుభావులు,